ఐపీఎల్ మోస్ట్ సక్సెస్ఫుల్ టీం పేరు చెప్పగానే గుర్తొచ్చేది చెన్నై సూపర్ కింగ్స్. ఎందుకంటే ముంబై ఇండియన్స్ లానే 5 సార్లు ఛాంపియన్స్గా నిలిచింది. అన్నిసార్లు కూడా మహేంద్ర సింగ్ ధోని సారథ్యంలోనే టైటిల్స్ గెలుచుకుంది. కూల్ కెప్టెన్సీతో ఐపీఎల్లోనూ తనదైన ముద్ర వేసిన మాహికి వారసుడి కోసం సిఎస్కే ఫ్రాంచైజీ యాజమాన్యం ఎప్పటి నుంచో వెతుకుతోంది. మధ్యలో కెప్టెన్గా జడేజా, గైక్వాడ్ను ప్రయత్నించినా సక్సెస్ కాలేకపోయింది. రెగ్యులర్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్కు గాయం కావడంతో గతేడాది ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ జట్టును మహేంద్ర సింగ్ ధోని నడిపించాడు. అయితే ఐపీఎల్ 2026 సీజన్కు కెప్టెన్సీ బాధ్యతలు ఎవరు తీసుకుంటారనే అంశం క్రికెట్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వచ్చే సీజన్కు కూడా కెప్టెన్సీ బాధ్యతలు రుతురాజ్ గైక్వాడ్కే అప్పగిస్తారా, లేదంటే ధోని కెప్టెన్సీ బాధ్యతలు నిర్వహిస్తాడా, లేదంటే కొత్త వారికి జట్టు పగ్గాలు అప్పగిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్ కు కెప్టెన్గా ఉన్న సంజూ శాంసన్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టు కెప్టెన్సీ బాధ్యతలు చేపడతాడన్న చర్చ కూడా కొనసాగుతోంది. శాంసన్ ను రాజస్థాన్ రాయల్స్ నుంచి ట్రేడ్ చేసుకునేందుకు ఆసక్తి చూపిస్తోంది. గతంలోనే ప్రయత్నం చేయగా మధ్యలో చర్చలు ఆగిపోయినట్లు తెలిసింది. అయితే ఇప్పుడు మళ్లీ చర్చలు సాగుతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. గత ఐపీఎల్ సీజన్ వరకు రాజస్థాన్ రాయల్స్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించిన సంజూ శాంసన్ ఆ జట్టును వీడుతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. నవంబర్ 15వ తేదీ వరకు రిటెన్షన్ గడువు ముగియనుండడంతో ప్రస్తుతం సంజూ శాంసన్ అంశంపై మళ్లీ చర్చ మొదలైంది. ఒకవేళ సంజూ శాంసన్ సిఎస్కే జట్టులోకి వెళితే అతనికి కెప్టెన్సీ బాధ్యతలు అప్పగిస్తారా, లేదంటే రుతురాజ్ గైక్వాడ్నే కొనసాగిస్తారా అనే అంశంపై కూడా ప్రస్తుతం క్రికెట్ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అయితే ఈ నెల 10, 11 తేదీల్లో జట్టు ప్రణాళికలపై సిఎస్కే జట్టు యాజమాన్యం సమావేశం కానుంది. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు ఉండబోతున్నాయని తెలుస్తోంది. ఇక్కడ ట్రేడ్ డీల్లో భాగంగా తమ జట్టులోని కీలక ఆటగాడిని ఇచ్చేందుకు కూడా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఐపీఎల్ 2026 వేలానికి ముందు రిటెన్షన్ లిస్టు ప్రకటించడానికి గడువు సమీపిస్తుండటంతో Dhoni, Kasi Viswanathan, captain Gaikwad, coach Steven ఫ్లెమింగ్తో కూడిన టీం మేనేజ్మెంట్ తుది నిర్ణయం తీసుకోనుంది.